నిర్గమాకాండం అనేసరికి మోషే గారి ప్రారంభం నాయకత్వం దానికోసం ఏమన్నాడు చదువుదామండి నిర్గమాకాండం నాలుగో అధ్యాయం ఇరవై మూడు ఇరవై నాలుగు వచ్చినాలు నన్ను సేవించినట్లు నా కుమారుణ్ణి పోని అని నీకు ఆజ్ఞాపిస్తున్నాను ఫరో ఒకవేళ నా కొడుకును నువ్వు పంపకపోతే ఇదిగో నేను నీ కొడుకుని నీ ఇంటిలో పుట్టిన తొలుచూలు కొడుకుని చంపెదను అని యహోవా సెలవిచ్చుచున్నాడని అతనితో చెప్పు అతనితో చెప్పుమనును అతడు పోవు మార్గమున సత్రములో యహోవా అతను ఎదుర్కొని సత్రములో యెహోవా అతనిని మోషేని చంప చూడగా మోషేని చంపాలనుకున్నారట ఎవరు యహోవా ఎందుకు చంపాలనుకున్నాడు వెంటనే ఆమె అలర్ట్ అయిపోయింది భార్య సిప్పోర మోషే గారి భార్య ఒక వడిగల రాయి వాడిగల రాయి తీసుకొని తన కుమారునికి సున్నతి పుట్టిన ఏడో రోజు ప్రతి మగ శిశువుకి సున్నతి జరగాలి కదండి అది దేవుడు నియమించిన ఇస్రాయలకి నియమించిన ధర్మం ఆజ్ఞ అలాగే చేయలేదు ఎవరికి చేయలేదు తనకు పుట్టున కొడుకు చేయలేదు అది కాండం పదిహేడో అధ్యాయం పద్నాలుగో వచ్చిన చూడండి ఆదికాండం కాండం పదిహేడో అధ్యాయం పద్నాలుగు మగవాడు అనగా ఎవని గోప్యాంగ చర్మం అయితే అట్టివాడు తన జనులలో నుండి కొట్టివేయబడును వాడు నా నిబంధనను మీరిన వాడుగా ఉంటాడు ఇది దేవుడు వాళ్ళతో చేసుకున్న నిబంధన కాబట్టి ప్రతి పుట్టిన మగ శిశువుకి తన యొక్క గోప్యాంగ చర్మం ఆ చర్మాన్ని ముందుకు లాగి దాన్ని కత్తిరించాలి దాన్నే సున్నతి అన్నారు దాన్ని సర్కంసెషన్ అంటారు దాన్ని కనుక అలా చెయ్యాలి కానీ మీ హడావుడిలో పడిపోయి మోషే గారు ఏమంటే తన సొంత కుమారుడికి ఆయన సొన్న చేయడం మర్చిపోయారు అది ఎవరు చేశారు సిప్పోరా చేసింది దాన్ని బిడ్డడికి చేసేసింది అప్పుడు దేవుడు చంపాలనుకున్న ఆ దోత వెనక్కి వెళ్ళిపోయింది ఏనాన్న కనుక ఒక మనిషిని చంప దేవుడు ఎవరు ఆ వ్యక్తి అన్నయ్య ఎవరు మోసేని చంపాలనుకున్నాడు అక్కడ చెబుతున్న మాట నిర్గమాకాండం నాలుగో అధ్యాయం ఇరవై మూడు ఇరవై నాలుగు నువ్వు నిజంగా నా పిల్లల్ని వెళ్ళనివ్వకపోతే ఎవరితో చెబుతున్నాడు అది ఫరోతో చెబుతున్నాడు ఆ మాట ఇక్కడ చంపాలనుకుంటుంది ఎవరిని మోసేని చంపాలనుకుంటున్నాడు నాన్న వివరణ ఓకే గాడ్ యూ